ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకకు సర్వం సిద్ధమయ్యింది. నూట నలభై నాలుగు ఏళ్లకోసారి వచ్చే అత్యంత అరుదైన మహాకుంభమేళా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో పదమూడవ తారీఖు నుంచే ప్రారంభమయ్యింది. గంగా, యమున, సరస్వతి సంగమించే పవిత్ర త్రివేణి సంగమంలో ఇది సోమవారం పుష్య పూర్ణిమ పుణ్యస్నానాలతో మొదలయ్యి ఈ ఆధ్యాత్మిక సంరంభం నలభై ఐదు రోజుల పాటు కొనసాగి ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి పుణ్యస్నానాలతో ముగుస్తుంది. దేశం నలుమూలల నుంచే కాకుండా ప్రపంచవ్యాప్తంగా భక్తులు, ఔత్సాహికులు కుంభమేళాను తిలకించేందుకు పోటెత్తారు. ఇక ముఖ్యంగా ఈ స్నానాల గురించి తెలుసుకుందాం. పుష్య పౌర్ణమి జనవరి పదమూడున తొలుత పీఠాధిపతులు నాగా సాధువుల రాజస్నాన వేడుకతో మహాకుంభమేళకు అంకురార్పణ జరిగింది. అనంతరం భక్తజనాన్ని స్నానాలకు అనుమతిస్తారు. ఈ ఒక్కరోజే ఏకంగా కోటిన్నర భక్తులు వచ్చారని, అలాగే మొత్తం మీద నలభై కోట్ల దాకా భక్తులు రావచ్చని భావిస్తున్నారు. ఈ భక్తుల సంఖ్య దాదాపు యాభై కోట్ల వరకు పెరిగే అవకాశం ఉంది. ఇక జనవరి పద్నాలుగున మకర సంక్రాంతి రోజు స్నానం, అలాగే ముఖ్యంగా జనవరి ఇరవై తొమ్మిదిన అంటే ఆ రోజు మౌని అమావాస్య. ఈ మౌని అమావాస్య నాడే దాదాపు ఐదు కోట్ల మందికి పైగా పోటెత్తనున్నారు. ఇంతటి మహాక్రతువును సజావుగా నిర్వహించేందుకు కేంద్రం సహకారంతో సకల సౌకర్యాలు కల్పిస్తోంది యూపీ ప్రభుత్వం. ఇంతవరకు స్నానమాచరించడానికి ముఖ్యంగా జనవరి పదమూడు పుష్యపౌర్ణమి, అలాగే జనవరి పద్నాలుగు మకర సంక్రాంతి, ఇక జనవరిలోనే వచ్చే ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య రోజు ఈ మూడు స్నానాలు చాలా ముఖ్యమైనవి.
పిదప ఫిబ్రవరిలో రెండవ తారీఖున వసంత పంచమి రోజు, అలాగే ఫిబ్రవరి పన్నెండున వచ్చే మాఘ పౌర్ణమి రోజు కూడా అతి ముఖ్యమైనది. ఇక చిట్ట చివరగా ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి స్నానాలు ఆచరిస్తారు. ఈ విధంగా ఆరు రోజులు అతి ముఖ్యమైన రోజులు. ఆ రోజున స్నానం ఆచరించటానికి చాలామంది ఇష్టపడతారు. కానీ ఎప్పుడు కూడా తొక్కిసలాటలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే ఈ నలభై ఐదు రోజులు కూడా అన్నీ మంచి రోజులే. ఏ రోజైనా వెళ్ళి స్నానం ఆచరించి రావచ్చు. కాబట్టి ముఖ్యమైన రోజుల్లో రద్దీగా ఉంటుంది కాబట్టి మీరు మీకు అనుకూలాన్ని బట్టి ఏ రోజైనా వెళ్ళి ఆ కుంభమేళలో చక్కగా స్నానం ఆచరించి భక్తితో అన్ని రకాల పూజలు చేసుకోండి. ఆ దైవ దర్శనాన్ని కూడా చేసుకోండి. ఇక మరొక ప్రత్యేకత గురించి మాట్లాడతాను. కల్పవాసం అంటే ఏంటో కూడా తెలుసుకుందాం. కుంభమేళాకు మాత్రమే ప్రత్యేకమైన క్రతువు కల్పవాసం. భక్తులు ప్రయాగ్రాజ్లో సంగమ ప్రాంతంలో నెల రోజుల పాటు దీన్ని నిష్టగా పాటిస్తారు. మేళా మొదలయ్యే పుష్య పౌర్ణమి నాడు కల్పవాస సంకల్పం తీసుకుంటారు. అప్పటి నుంచి మాఘ పూర్ణిమ దాకా కల్పవాసాన్ని పాటిస్తారు. ఆ నెలపాటు సంగమ స్థలం దాటి వెళ్ళరు. రోజు గంగలో మూడు మునకలు వేయడం, యోగా, ధ్యానం, పూజలు, ప్రవచనాల శ్రవణం వంటి వాటితో పూర్తి భక్తి భావనల నడుమ కాలం గడుపుతారు. ఈసారి పదహైదు నుంచి ఇరవై లక్షలకు పైగా భక్తులు కల్పవాసం చేయనున్నట్టు ప్రభుత్వ సీనియర్ అధికారి ఒకరు వివరించారు. వారి కోసం కుంభ్ నగర్లో విస్తృతమైన ఏర్పాట్లు చేసినట్టు ఆయన తెలిపారు. కుంభమేళాలో ప్రత్యేక ఆకర్షణగా నాగసాధువులు ఉంటారు. వాళ్ళు బంధాలు అనుబంధాలు ఉండవు. సర్వం త్యజించిన సన్యాసులు. చలికాలమైనా ఎండాకాలమైనా దిగంబరంగానే ఉంటారు. ఒళ్ళంతా విభూది ధరిస్తారు. జనవాసాలకు దూరంగా సాధనే ప్రపంచంగా గడుపుతారు.
కుంభమేళా సమయంలో మాత్రమే జనసామాన్యానికి కనిపిస్తారు. వాళ్లే నాగసాధువులు. కుంభమేళా శ్రీకారం చుట్టేది వాళ్లే. ఈసారి కూడా మేళాలో వారే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. మొహంజదారో కాలం నుంచి నాగాల ఉనికికి సంబంధించిన ఆధారాలున్నాయి. అవసరమైనప్పుడు ఆలయాలను, సనాతన సంప్రదాయాలను అన్యమతస్థుల దాడులు తదితరాల నుంచి వీరు కాపాడినట్టుగా చరిత్ర చెబుతోంది. వీరి ప్రాముఖ్యత అనాది కాలం నుంచి కొనసాగుతూ ఉంది. హిమాలయాల్లో ఉంటుంటారు. కుంభమేళా సమయంలో ప్రయాగ్రాజ్కు వచ్చి పవిత్ర స్నానాలు చేస్తారు. తద్వారా పుణ్య జలాలకు మరింత పవిత్రత వస్తున్నది విశ్వాసం. అందుకే మేళాలో తొలి రాజస్నానం వీరితోనే చేయించి గౌరవిస్తారు. ఇంతవరకు మనం ఈ యొక్క కుంభమేళా ప్రత్యేకతల గురించి మాట్లాడుకున్నాం. ఇక సౌకర్యాల గురించి చెప్పవలసిన అవసరమే లేదు. తొంభై రెండు రహదారులు నిర్మించారు ప్రయాగ్రాజ్కు. పదిహేడు ప్రధాన రోడ్లను సుందరీకరించారు. ముప్పై బల్లకట్టు వంతెనలు కట్టారు. భిన్న భాషల్లో ఎనిమిది వందల దారి సూచికలు ఏర్పాటు చేశారు. తొలిసారిగా అండర్ వాటర్ డ్రోన్లను రంగంలోకి దింపారు. ఇవి వంద మీటర్ల లోతుకు సైతం వెళ్ళి గాలిస్తాయి. అలాగే నూట ఇరవై మీటర్ల ఎత్తులోనూ గస్తీ కాయనున్నాయి. రోజు వేలాది మంది భక్తులకు కంటి పరీక్షలకు పది ఎకరాల్లో పదకొండు భారీ గుడారాలు నేత్ర కుంభును నెలకొల్పారు. ఇక భద్రతకు ఏడంచెల కట్టుదిట్టమైన వ్యవస్థ ఏర్పాటు చేశారు. భక్తుల కోసం దేశం నలుమూలల నుంచి పదమూడు వేల ప్రత్యేక రైళ్లు ఏర్పాటయ్యాయి. ఇక తప్పిపోయిన వారి కోసం కోయా పాయ కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. సామాన్యంగా ఇటువంటి పుష్కరాలలో అలాగే కుంభమేళాలలో తప్పిపోవడం చిన్నపిల్లలు సర్వసాధారణంగా జరిగే విషయం. కాబట్టి మీరు ముఖ్యంగా ఈ స్త్రీలను, అలాగే పెద్దవారిని, అలాగే పిల్లలను తీసుకువెళుతున్నప్పుడు మాత్రం చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా పిల్లల విషయంలో మాత్రం మీరు వారి డ్రెస్కే అడ్రస్ను అలాగే మీ ఫోన్ నెంబర్ను కూడా అటాచ్ చేసి ఒక షర్టు కుట్టించినట్లయితే అది వారు తప్పిపోయినప్పుడు తిరిగి మళ్ళా మన వద్దకు చేర్చటానికి అది ఉపయోగకరంగా ఉంటుంది. చివరగా అతి ప్రత్యేకతను అలాగే మంచి సౌకర్యం గురించి కూడా మాట్లాడతాను. దీన్ని అబ్బురపరుస్తున్న టెంట్ సిటీ అని అంటున్నారు. రెండు లక్షల టెంట్లతో నిర్మాణం జరిగింది. సాధారణుల నుంచి సంపన్నుల దాకా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కుంభమేళాకు పోటెత్తే కోట్లాది మంది భక్తులకు బస ఏర్పాట్లు చేసే సామర్థ్యం ప్రయాగ్రాజ్లోని హోటళ్లకు లేదు. ఆ అవసరాలు తీర్చే ఏకైక చిరునామాగా టెంట్ నగరి నిలిచింది. లక్షలాది టెంట్లు ఆతిథ్యానికి సిద్ధమయ్యాయి. ఇవన్నీ కూడా బోలెడన్ని సౌకర్యాలతో ఉన్నాయి. ఇవి అతి సామాన్యుల నుంచి సంపన్నుల వరకు కన్వీనియంట్గా ఉంటాయి. దాదాపు వీటిల్లో సూపర్ లగ్జరీ టెంట్లు, విల్లాలు ఉన్నాయి. వీటిలో విడిగా స్నానాల గది, చల్లటి వేడి నీళ్లు, ఎయిర్ బ్లోయర్, మంచాలు ఉన్నాయి. అల్పాహారం, భోజన సదుపాయాలు కల్పిస్తున్నారు. ఇక టెలివిజన్ ఏర్పాట్లు చేశారు. అంతేకాకుండా ఆర్ఐసిటిసి ద్వారా ఈ టెంట్లను బుక్ చేసుకోవచ్చు. రోజుకు పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల వరకు వీటి ఖరీదు ఉండవచ్చు. కాకపోతే టెంట్ సిటీలో అన్నీ ఒకే తరహా టెంటులు ఉండవు. సాధారణ భక్తుడు మొదలు సంపన్న భక్తుడి దాకా ప్రతి ఒక్కరికి వారి వారి తాహతుకు తగ్గట్లుగా విభిన్న టెంట్లను నెలకొల్పారు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకొని వెళ్ళే భక్తులు ఆ సౌకర్యాలను ఉపయోగించుకోవాలి. ఇక ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది అనే విషయాన్ని కూడా భక్తులు చెప్తున్నారు. నలభై ఏళ్లుగా ప్రతి పుష్కరాల్లోనూ టెంట్ సిటీకి వచ్చాం. అప్పట్లో కేవలం టెంట్ల కింద ఇసుకపైనే నిద్రించేవాళ్ళం. ఇప్పుడు చాలా సౌకర్యాలు పెంచారు. టీవీ, వైఫై, డ్రోన్లు, నిఘా కెమెరాలు, అసలు మనం ఎక్కడ ఉన్నామనే లొకేషన్ తెలిపే క్యూఆర్ కోడ్ స్కాన్, ఫ్లెక్సీ బ్యానర్లు, నిరంతరం పోలీస్ గస్తీ, ఇలా ఎన్నో సదుపాయాలు ఉన్నాయి. భద్రంగా భక్తితో చక్కటి భోజనాలతో కుంభమేళా యాత్ర పూర్తి చేయడంలో ఈ టెంట్లు కీలక పాత్ర పోషిస్తున్నాయి అంటూ అనేక మంది భక్తులు చెబుతున్నారు. విన్నారుగా ఫ్రెండ్స్, మహాకుంభమేళాకు సర్వం సిద్ధంగా ఉంది. అంతేకాకుండా అక్కడున్న ప్రత్యేకతలేంటి, అక్కడున్న సౌకర్యాలేంటి మొదలైన అనేక విషయాల గురించి ఈరోజు తెలుసుకున్నాం. మరి ఇది మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇతరులు కూడా తెలుసుకుంటారు కాబట్టి వాళ్లకు షేర్ చేయండి. ఇక నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరచిపోకండి. ఇక మహాకుంభమేళాకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళందరూ కూడా క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. అంతకంటే చెప్పేదేముంది? అందరి కోసం ప్రార్థనలు చేయండి, అందరి బాగు కోసం చెయ్యండి.